చదవాలి. చాలామంది అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు సాక్షి పేపర్ వేసుకుంటారు కానీ మిగతా వాళ్ళు వేసుకోరు కాబట్టి సాక్షిలో చాలా రాసుకొచ్చారు. అదేంటంటే గుడివాడ, మచిలీపట్నం, అవనిగడ్డల్లో అవనిగడ్డల్లో ప్రత్యేక అనుచర గణం, రౌడీలు, గంజాయి, నేర ప్రవృత్తి గల వారితో ముఠా ఏర్పాటు. ఇటీవల ఫేక్ లెటర్లతో ఉద్యోగాల వెనక అతడే ఉన్నట్లు అనుమానం. రెవెన్యూ, పోలీసు ఉన్నతాధికారులు అంతా తాను చెప్పినట్లే వింటారని బిల్డప్. ధాన్యం సేకరణలో మిల్లర్లతో కలిసి అడ్డదారులు. లాబీయింగ్లో లాలూచి పర్వాల్లో మచిలీపట్నం పార్లమెంటు ముఖ్య నేతదే అందవేసిన చెయ్యి. అయితే ఆయన రైట్ హ్యాండ్ చెప్పుకునే అనుచరుడు దందాల్లో ముఖ్య నేతనే మించిపోయాడు. చిల్లర దొంగతనాలు, ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ మోసాల నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా వరకు ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నారు. ఈ దందాల్లో ఘనపాటి వ్యవహార శైలిని చూసి టీడీపీ, జనసేన శ్రేణులే శివా శివ అంట నివ్వెరపోతున్నాయి. అంతా రాసుకొచ్చి ఆయన ఫైనల్గా అయితే కనుక చెప్పేశారు. అంటే మళ్ళీ శివగారు ఏమన్నా కంప్లైంట్ అంటే వీళ్ళ మీద సాక్షి మీద ఏమన్నా కేసేస్తారన్న ఉద్దేశంతో శివ శివ అనే క్యా క్యాప్షన్ పెట్టారు. అంటే తెలియదు అనుకుంటున్నారు మీరు, అలా పెడితే తెలుసు, అందరికీ తెలుసు. కానీ మీరు తెలివిగా శివ శివ అని చెప్పండి, పక్కన కామాలు పులి స్టాపులు పెడితే ఎందుకు తెలియదండి. సరే, గ్యాంగ్ సెటిల్మెంట్లు, రౌడీలు, గంజాయి బ్యాచ్, మర్డర్ కేసుల్లో ముద్దాయిలు, నేర ప్రవృత్తి గల వారితో నియోజకవర్గాల్లో ప్రత్యేక గ్యాంగ్ ఏర్పాటు చేసుకుని సెటిల్మెంట్ చేయడంలో సిద్ధహస్తుడిగా అనుచరుడికి పేరుంది. దొంగతనం కేసుల్లో పట్టున పట్టుబడిన వారిని పోలీసులపై ఒత్తిడి తెచ్చి ఆ కేసుల నుంచి తప్పించడం, ఫేక్ లెటర్లతో ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేయించ చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తుంది. గత కరెంటు బిల్లు చెల్లించేందుకు అపకష్టాలు పడిన ఇతను ఇప్పుడు అపర కుబేరుడిగా మారడం వెనక అన్ని రకాల దందాలు ఉన్నట్లు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. మైనర్ల దొంగతనం అంటే చాలా ఉందండి. మైనర్ల దొంగతనాల కేసులోను ఇటీవల మైనర్ల దొంగతనాల కేసులో సైతం ఓ జనసేన నాయకుడు పట్టుబట్టి కేసు నుంచి తప్పించినట్లు బందర్లో జోరుగా చర్చ సాగుతుంది. చల్లపల్లిలో ఆక్రమించుకున్న భూములకు సంబంధించి రెవెన్యూ అధికారులపై ఒత్తిడి తెచ్చి రికార్డులు సృష్టించినట్టు ఆరోపణలు ఉన్నాయి. తర్వాత బియ్యం మాఫియాలో ప్రధాన భూమిక. ఈ పాయింట్ నాకు అర్థం కాల. ధాన్యం సేకరణలో రైతుల పేర్లతో ధాన్యాన్ని సేకరించినట్లు తప్పుడు రికార్డులు సృష్టించి వాటి స్థానంలో రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కస్టమ్ కష్టమా కష్టమా అది ఏదో రాశారు. మిల్లింగ్ రైసు కింద సీఎంఆర్ ప్రభుత్వానికి ఇచ్చి కోట్ల రూపాయలు దండుకున్నారు. ఈ మాఫియాలో మిల్లర్లను సిండికేట్ చేయడం, అధికారులను ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు లేకుండా చూడడంలో ముఖ్య నేత అనుచరులు ప్రధాన పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తుంది. అధికారులకు ముడుపులు ఇవ్వడం కోసం మిల్లర్ల నుంచి వసూలు చేసిన మొత్తంలో సగం కాజేస్తున్నట్టుగా సమాచారం. మిల్లర్లని రెండు వర్గాలుగా చీల్చి ఆ రెండు వర్గాలను తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ధాన్యం సేకరణలో భారీ ఎత్తున కొల్లగొట్టినట్లు వినకడి. తనకున్న ట్రాక్టర్ల కంపెనీ నుంచి రైతుల పేరుతో రైస్ మిల్లుల వారికి అక్రమంగా బిల్లులు క్రియేట్ చేసి ఇచ్చి దండుకున్నట్లు ఓ సమాచారం. ఓ ధాన్యం వ్యాపారిపై ఇతను కత్తులతో దాడి చేయించినట్లు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతుంది. గుడివాడ రైల్వే ఫ్లైఓవర్ కాంట్రాక్టర్ వద్ద కోటికి పైగా లంచం తీసుకున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మచిలీపట్నంలో కేడీసీసీ బ్యాంకుల్లో తప్పుడు డాక్యుమెంట్లతో రుణాలు పొందినట్లు ఆరోపణలు ఉన్నాయి. అంతా తానే అవుతూ పార్లమెంటు ముఖ్యనేత స్థాయిలో తన జన్మదిన వేడుకలు భారీ ఎత్తున చేయాలని గంజాయి బ్యాచ్ రౌడీలతో కూడిన ప్రైవేటు సైన్యాన్ని ఎక్కువ జారీ చేయడంతో గుడివాడ, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు, ఉయ్యూరు, పెనమలూరు ఇలా జిల్లా వ్యాప్తంగా పెద్ద పెద్ద కటౌట్లు, ఫ్లెక్సీలతో హంగామా చేశారు. దీన్ని చూసిన పార్లమెంటు ముఖ్యనేత సైతం నివ్వెరపోయి ఏంట్రా నాకే పోటీ వచ్చేటట్టున్నావని చురకలు వేసినట్లు సేనా వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇదంతా ఎవరి కోసం వేశారు? ఒక మనిషి కోసం వేశారు, అంతేగా. అంటే మీరు ఇక్కడ శివ శివ అంటే అంటే దానికి మీనింగ్ ఏంటి? అంటే మీరు శివుణ్ణి తలుస్తున్నారా, లేదంటే కనుక ఎంపీ గారి పిఏ శివాని తలుస్తున్నారా? గరికపాటి శివ గారిని ఎందుకు ఇంత ఎలా రాయడు? లేకపోతే పలానా అతనో లేకపోతే పలానా అతనో పలానా అతనో రాయొచ్చుగా, ఎందుకు ఇదంతా కూడా? తర్వాత ఇటీవల కృష్ణా జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తానని నిరుద్యోగ యువత నుంచి కోటి రూపాయలు వసూలు చేశారు. సంతకాలను ఫోర్జరీ చేసి సిఫారసు లేఖలు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ వ్యవహారం ముఖ్యనేత అనుచరుడే చక్రం తిప్పినట్లు మోసపోయిన నిరుద్యోగాల అంటే ఈ వ్యవహారం ముఖ్యనేత అనుచరుడే అంటే మళ్ళీ ఇక్కడ మెన్షన్ చేశారనమాట. ఓకే, చక్రం తిప్పినట్లు మోసపోయిన నిరుద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒక లెటర్లో సంతకం ఫోర్జరీ చేయడానికి అవకాశం ఉంటుందని అరవై మందికి పైగా లెటర్లో ఫోర్జరీ చేయడం సాధ్యం కాదని, దీన్ని బట్టి చూస్తే ముఖ్య నేతలకు కూడా దీంట్లో సంబంధం ఉన్నట్టు, ముఖ్య నేతకు నేతలకు కాదు నిరుద్యోగులు అనుమానిస్తున్నారు. దీనికి తోడు ముఖ్య నేత కార్యాలయంలో పని నుంచి తొలగించామని చెప్తున్న వ్యక్తిని పార్లమెంటు ముఖ్య నేత అనుచరుడే విజయవాడలోని తన వ్యాపార సముదాయాల్లో పనిలో ఉంచుకోవడం పైన ఈ దందాలో అనుచరుడి పాత్ర ఉందనే దానికి బలం చేకూరుస్తుందని ఈ ముఠాల్లో మోమండలం మోపాలానికి చెందిన పార్లమెంటు ముఖ్య నేతల్లో ముఖ్య ముఖ్య నేతకు తలలో నాలుగుగా మిగిలిన కాకా లాంటి జనసేన నాయకుడు ఉద్యోగాల పేరుతో వసూలు చేసిన మొత్తాన్ని తిరిగి ఇవ్వాలని ఎనిమిది మంది నిరుద్యోగులు ఇటీవల విజయవాడలోని ఆయన ఇంటి చుట్టుము చుట్టుముట్టడం సంచలనం రేపింది. ఆ డబ్బుల్లో కూడా ముఖ్య ముఖ్య నేత అనుచరుడికి వాటా ఉన్నట్లు చెప్తున్నారు. శివన్న, వీళ్ళు రాసింది సాక్షి పేపరు అంటే అంటున్నట్టు మీ గురించే రాశారు, మిమ్మల్నే టార్గెట్ పెట్టారు. ఇది పక్కా వాస్తవం, ఇందులో ఏమాత్రం కూడా డౌట్ ఏం లేదు. మరి సాక్షికి నువ్వేమన్నా యాడ్ ఇవ్వలేదో, లేదా సంవత్సరానికి ఒక సాక్షికి కూడా మీరు అన్ని ఛానళ్ళతో పాటు యాడ్ కూడా ఇస్తే మీ మీద కొంచెం ఏదైనా రాయడం తగ్గిస్తారు, ఫోకస్ చేయడం తగ్గిస్తారు. ఎందుకంటే వీళ్ళు చాలా డేటా తీశారు. ఆ డేటాలో భాగంగా మొత్తం శివ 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 అని చెప్పని మీ పేరే నామస్మరణం చేస్తున్నారు. ఇది వాళ్ళు రాసింది. ఇక్కడ సరే ఉద్యోగాల దగ్గరికి వద్దాం, ఒక్క నిమిషం. ఇక్కడికి ఉద్యోగాల దగ్గరికి వచ్చే ముందు అవనిగడ్డ ఫాస్ట్ న్యూస్ గ్రూప్లో ఏం వేశారంటే, ఎంపీ గారి కార్యాలయంలో పనిచేస్తానంటూ ఉద్యోగుల పేరుతో ఫేక్ లెటర్లను సృష్టించి యాభై లక్షలు వసూలు చేసినట్టు ఇక్కడ యాభై లక్షలు వచ్చింది. గోపాల్ సింగ్పై కేసు నమోదు చేశారు. ఓకే సరే, వీళ్ళు ఏం కేసు పెట్టారు? Three one eight four three one eight four మోసం చేయుట అభినవ్ గారికి పెట్టింది. తర్వాత double three six one one అండి సారీ త్రీ దొంగ సంతకాలు చేయుట. తర్వాత త్రీ థర్టీ ఎయిట్ ఎక్కడుంది? విలువైన సెక్యూరిటీలు విల్లు మొదలగు వాటిపై దొంగ సంతకాలు చేయుట. తర్వాత త్రీ ఫార్టీ టూ బిఎన్ఎస్ దొంగ సంతకములు గల పత్రము లేదా ఎలక్ట్రానిక్ పత్రాలను సహజమైన పత్రాలను ఉపయోగించుట. ఇది పోలీసు వారు కేసు పెట్టింది. నేను కాదు మాట్లాడింది, లా మాట్లాడింది. ఈ మధ్యన ఖాళీగా ఉన్నప్పుడు బుక్ చదువుతున్నాం అనమాట. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాగా మనం ఎట్టాగో చదువుకోలేదు, ఏదన్నా చదువుకుంటే రేపు పొద్దున ఉపయోగపడుతుంది. సరే, ఈయన దగ్గరికి వద్దామండి.
ఈయన జాయినింగ్ లెటర్లు కానీ మొత్తం కానీ గట్టిగానే కొట్టాడు. చివరికి బాలశౌరి గారి లెటర్ ప్యాడ్ మీద కూడా కొట్టి వేసాడు. మరి ఈ లెటర్ ఎక్కడి నుంచి వచ్చిందనేది అర్థం కాల. ఇది కూడా తయారు చేసింది లాగానే ఉందిలేండి. ఆహా, ఇదేమని ఇచ్చారంటే ఇతను పెట్టుకున్న పోస్ట్కి అర్హుడే, ఎలిజిబుల్ పర్సన్, ఇతనికి నా ద్వారా ఏదన్నా కుదిరితే ఛాన్స్ ఉంటే జాబ్ ఇవ్వండి అని ఇచ్చారు. ఇది ఆ లెటర్, ఎంపీ గారి లెటర్. ఇది ఫోర్జరీ లెటరా ఏం లెటర్ అనేది మనకు తెలియదు. అంటే మ్యాక్సిమం కేసు కట్టేశారు కాబట్టి ఫోర్జరీ లెటర్స్ అన్నీ. తర్వాత దీనికన్నా ముందు మీకు అందరికీ తెలియంది ఏంటంటే బాలశౌరి గారి ఆఫీసు, బాలశౌరి గారి ఇల్లు మన పక్కనే. వీళ్ళు ఐదు రోజుల నుంచి తిరుగుతున్నారు దీనికి ఈ న్యూస్లో పడక ముందు. ఈ న్యూస్ వేసింది ఎవరో అనూష అని చెప్పని సీనియర్ రిపోర్టర్. ఇక్కడ కాదు, నాకు తెలియని విషయం ఏంటంటే మచిలీపట్నంలో చాలామంది విలేకరులు ఉన్నారు, దాదాపుగా చాలామంది, ఒక డెబ్బై ఎనిమిది మంది నాకు తెలిసినంత వరకు ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న విషయం అందరూ తెలుసు. కానీ వాళ్ళు ఎందుకు ఇలా ఎక్కడో అనూష గారు ఫస్ట్ టైం ఆవిడ మచిలీపట్నంకి సంబంధించిన ఆవిడ కదా, ఆవిడ ఎందుకు వేసింది? ఎందుకు వేసిందంటే నేను కొంచెం ఇలాంటి వాటిలో లోతుకు వెళ్తాగా, మచిలీపట్నం నుంచి ఒక కీలక వైఎస్ఆర్సీపీ నాయకులు ఫోన్ చేశారు. మచిలీపట్నంలో ప్రెస్ వాళ్ళు అంటే ఎందుకు వేయట్లేదు, వీళ్ళు ఎందుకు వేయలేదో నేను తర్వాత చెప్తా. మచిలీపట్నంలో న్యూస్ వేయట్లేదు, మీరు వేయండి అని చెప్పని ఈవిడికి అనూష గారికి చెప్తే అనూష గారు వెంటనే అక్కడి నుంచి పెడితే ఎక్కడి నుంచి మొదలైంది వ్యవహారం అంతా కూడా. సారీ, అవనిగడ్డ అనుకుంటే ఈవిడ ఉండేది, అవనిగడ్డ విజయవాడ చెప్పారు, మర్చిపోయాను. కానీ ఫోన్ చేసి మా మచిలీపట్నం వాళ్ళు వేయకుండా ఎక్కడి నుంచో వచ్చింది ఇది. వేసిన తర్వాత అందరూ ఇక లైన్ కట్టేశారు. అంటే నాకు కూడా ఐదు రోజుల నుంచి తెలుసు, నేను ఎందుకు దీన్ని కెలకలేదంటే ఒక చిన్న రీజన్ ఉంది. వీళ్ళు ఉద్యోగాలతో మోసపోయారు. మీరు కూడానండి, మీరు ఎవరైతే కనుక నా వీడియోలు చూస్తున్నారని చెప్పని మీరు కూడా నాకు కొంతమంది అన్న మాట్లాడని అన్నారు, మీరు కూడా వినండి జాగ్రత్తగా. మీరు నా ఎదురుగుండా ఐదు రోజుల నుంచి తిరుగుతున్నారు, ఎంపీ గారి ఇంటికి వెళ్తున్నారు, వస్తున్నారు, మాకేం తెలియకుండా ఉండదు కదా. మాకు ఎవరో వాళ్ళు చెట్టు కింద వాళ్ళు చెప్తారు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరో వాళ్ళు చెప్తారు.
ఎందుకు దీన్ని ప్రస్తావన తీసుకురాలేదంటే, మాకు ఎంపీ గారి మీద ఒక ఇష్టమో, లేకపోతే శివగారి మీద ఇష్టమో, జనసేన పార్టీ మీద ఇష్టమో కాక కాదు. ఇలాంటి కేసులు ఎలా డీల్ చేయాలంటే, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఏ ఏం జరిగింది, నాలుగైదు సెక్షన్లు కట్టారు అంతే కదా. అంతకుమించి ఏమన్నా జరిగిందా అంటే అనుభవం ప్రకారం మనం ఆలోచించాలి ఇదంతా కూడా. ఇది కోర్టులో తేలేదానికి టెన్ ఇయర్స్ టైం పడుతుంది, లేకపోతే ఫైవ్ ఇయర్స్, లేకపోతే సెవెన్ ఇయర్స్. ఈలోపు పరిస్థితి ఏంటి? అప్పుడు మనం తెలియగల వాళ్ళైతే మనం ఏం చేయాలి? ఎంపీ గారిని కలిసి ఎంపీ గారితో మాట్లాడి, ఇప్పుడు యాభై లక్షలు కోటి రూపాయలు లేకపోతే కోటిన్నర ఇదే అన్న ఎంపీ గారికి లెక్క. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో పేరు నాని గారు నా దగ్గర డబ్బులు లేవంటే ఆ టైంలో బయట టాకు మొత్తం బాలశౌరి గారే చూసుకున్నారని చెప్పని. ఒక ఎమ్మెల్యేగా ఈ రోజున ఒక ఐదు వందల రూపాయలు ఓటు ఇచ్చిన మనిషికి ఎంత అవుతాయి ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఖర్చు? సుమారు ఒక ఏడెనిమిది కోట్లు అవుతాయి అంతే కదా. ఎవరు కూడా మీలో ఎప్పుడు ఎవరు గెలిచినా, ఏ పద్ధతి గెలిచినా, లేకపోతే ఎవరు గెలిచినా డబ్బులు ఇవ్వకుండా కానీ ఎవరు ఓటేయించుకోలేదుగా. అదేవిధంగా ప్రతిపక్షం వాళ్ళు కూడా జగన్ గారి డబ్బు మీ డబ్బు ఏదో డబ్బులతో మీరు కూడా ఒక ఏడెనిమిది కోట్లు ఖర్చు పెట్టుంటారు. ఓవరాల్గా అయితే కనుక ఒక పదిహేను ఇరవై అయ్యి ఉంటాయి, ఇటు పదిహేను ఇరవై అయ్యి ఉంటాయి. ఈ పదిహేను ఇరవై కోట్లలో బాలశౌరి గారు ఊరికే మీరు అన్నదాని ప్రకారం అనుకుందాం, వీళ్ళేమన్నా అంటే వేరే వేరే చేశారేమో తెలియదు, ఇటంటి వాటిలో ఆశపడతారా? పట్టరు కదా. ఇప్పుడు బాలశౌరి గారు రేంజ్ ఏంటి? ఒకవేళ బాలశౌరి గారు లేదంటే ఒక వెయ్యి కోట్లు ఒక ఐదు వందల కోట్లు స్కామ్ చేశారంటే దాన్ని ఏమన్నా నమ్మడానికి ఏమన్నా ఉంటుందేమో ఆధారం లేకపోయినా. అలా అలాంటివి ఇలాంటివి ఎవరు చేస్తారు? నాకు తెలిసి శివన్నాయుడు కూడా దేంట్లో లేదు. మీరు శివ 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 అని రాశారు కానీ ఇతను చేశాడు. ఇతనికి ఎలా పరిచయం మీ అందరికీ తెలుసు, నేను దీంట్లో స్టోరీ చెప్పవసరలా. ఒక పెద్ద ఆయన బాలకోట గారిని ఆయన ఆయన ఏదో పెన్షన్ కోసం వస్తే అది వెంటనే పని అయిపోతే, అరే ఎంపీ గారు ఆఫీస్కి వెళ్తే వెంటనే నాకు పెన్షన్ వచ్చేసింది, నేను నాకు వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి నేను అడుగుతున్నాను, నాకు రావట్లేదు అని అంటే ఇక ఆయన నమ్మవాళ్ళకి మొత్తం వరుసనే ఒక అరవై మందిని లేపాడు. అంతేగా జరిగింది, అంతకు మించి ఏమన్నా జరిగిందా? ఇతను స్టేట్మెంట్ రికార్డ్ తీశారంట, నాకు తెలియదు, అది పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది, నాకు తెలియదు, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి.
అతను ఒక యాభై లక్షలు ఎంపీఎల్లో బెట్టింగ్లు ఆడాడంట. ఆ తర్వాత మిగతా డబ్బు ఏదో కొంత డ్రా చేశారంట. కొంత డైలీ తాగడం, కుర్రోళ్ళని వేసుకుని తిరగడం, విజయవాడ మామూలు పబ్బులకి వెళ్తే ఏముంది, పబ్బులకి వెళ్ళే వాళ్ళకి తెలుసు బాగా. ఓ రోజు పబ్బుకి వెళ్ళామంటే నలుగురు ఏదైనా గ్యాంగ్ వేసుకు వెళ్ళామంటే ముప్పై వేలు తీసిపోతాయి. ఈ ప్రెస్ స్టేషన్లో అటు వెళ్ళిపోవడం, తర్వాత తాగడం, తిరగడం, కార్లు, మెయింటెనెన్స్, ఆయిల్, డ్రైవర్లు, డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి కదా, అలా జల్సా కొట్టేశాడు. దీన్ని రాజకీయం చేయడం వల్ల ఏమైపోయింది, ఇప్పుడు అరవై మంది బాధితులుగా మిగిలిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఎవరన్నా ఎవరన్నా ఇస్తారా? పోనీ అలరావకపోతే బాలశౌరి గారు అవసరమైతే కనుక అతను పిలిచి, లేకపోతే ఆస్తులు ఏమైనా ఉన్నాయో చూసి ఆ ఆస్తులు ఏదన్నా ఒక సైట్ రాయించి, సరే మీరు అమ్ముకోండి, దీన్ని అందరూ తీసుకోండి అని చెప్పని అలా మాట్లాడేవాళ్ళేమో. లేదా అరే నువ్వు జీవితాంతం నువ్వు నా దగ్గరే చేయరా, లేకపోతే నీ దగ్గర డబ్బు ఎంత ఉందని చెప్పని మిగతాది అంతా కూడా ఆయనే కట్టి ఏదోటి లోపల లోపల లోపకారం సెటిల్మెంట్ చేసేవాళ్ళేమో. ఇలా ఫస్ట్ న్యూస్ వేయడం వల్ల, న్యూస్ వేయించడం వల్ల, అలర్ చేయడం వల్ల ఎవరికి లాభం? వీడు సేఫ్, సింగ్ అనేవాడు, గోపాల్ సింగ్ అనేవాడు. కానీ బాధితులు నష్టపోయారు. అది జరిగిన విషయం. ఏది కూడా అంటే వెంటనే మనకి కొంతమందికి బాధితులు నష్టపోయినా ఇబ్బంది లేదు, కానీ మన పార్టీలకు మైలేజ్ రావాలి, లేకపోతే కనుక మనం ఒక విషయాన్ని అలర్ చేయాలి అనుకునే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. దీంట్లో నష్టపోయేది ఎవరు అంటే నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నా, ప్రజలే నష్టపోయేది. ఇక్కడ నష్టపోయింది కూడా మీరే, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కూడా ఆవేశాలకు వెళ్ళమాకండి. నాలాంటి ఎవడో వెనకాల వచ్చి గిల్లుతాడు. ఎలా గిల్లుతాడంటే, ఒకవేళ నేను అన్యాయం చేశాను అనుకో, నాకు టీడీపీ వైసీపీ యాంటీ కదా, వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి న్యాయం జరిగిపోద్ది అంటారు. ఏనా బొక్క బొంగు జరగదు. మా అయితే కేసు కట్టిస్తారు, లేదా స్టేషన్లో కూర్చోబెడతారు, లేదా నాలుగు పీకుతారు, కోర్టుకి వేస్తారు. దాంట్లో జరిగేది ఏమి ఉండదు. మీకు న్యాయం జరగాలంటే ఓపిక ఉండాలి ఎవరికైనా కానీ. తమ్ముళ్ళు మీకే ముఖ్యంగా, నాకు ఎవరైతే ఫోన్లు చేశారో మాట్లాడన్నారు, ఎప్పుడు కూడా ఆవేశాలు పోమాకండి. తర్వాత ఇలాంటి కొన్ని జాబుల్లో అవుట్సోర్సింగ్లో లేదంటే కాంట్రాక్ట్ బేసిక్కో అంతకుమించి ప్రభుత్వ ఉద్యోగాలు ఎవడెవడు అవి పేరు నాని గారు కొంతమందికి వేయించారు. ఇప్పుడు మున్సిపల్ కార్యాలయం నిండా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఆయన వేయించిన వాళ్ళే ఉంటారు, కొల్లు రవీంద్ర గారు వేయించిన వాళ్ళు ఉంటారు. అట్లాగే మనకి ఏ పదవులు లేకపోయినా నేను గతంలో కూడా చెప్పా, పేరు నాని గారు ఫోటో పెట్టుకుని తిరిగే వ్యక్తికి కూడా నేను ఉద్యోగం వేయించా. అంటే ఒకళ్ళకంటే ఒకళ్ళకి కాదు, ఓవరాల్గా చాలామందికి వేయించాను, జస్ట్ జనరల్గా చెప్తున్నా. దీంట్లో మీరు అంటే నేను ఎవరికైనా ప్రామిస్ చేసిన దాంట్లో ఒకటి రెండు పోతే పోయి ఉండొచ్చు, మిస్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యువతందరూ కూడా నేను ఒకటి చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. అవుట్ సోర్సింగ్లైనా ఏవైనా కానీ ప్రభుత్వ నోటిఫికేషన్లో భాగమే వస్తాయి. ఇందాక ఎంపీ గారు అది ఫేక్ లెటర్ అయినా కానీ ఎవరైనా కానీ జస్ట్ కొంచెం కన్సర్న్ చేయండి అని చెప్పి చెప్తారే తప్ప వాళ్ళ మాట బేస్ తీసుకోరు. వాళ్ళది ఒక టెన్ పర్సెంట్ అంటే ఒక మార్క్ అటో ఇటో అయితే తీసుకుంటారే తప్ప మొత్తం ఏదో ఎంపీ గారు చెప్పారో లేకపోతే పిఏ గారు చెప్పారో అని చెప్పని జాబులు ఇవ్వరు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఆ తర్వాత లాస్ట్కి చెప్పేది ఏంటంటే, చాలామంది మా మచిలీపట్నం నిరుద్యోగులు ఉన్నారు, పేర్ని కృష్ణమూర్తి గారు వెనకాల తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీరందరూ కూడా నేను లాస్ట్కి ఈ అంశం గురించి ముగించే ముందు చెప్పేది ఏంటంటే, కొంచెం ఓపికతో ఉండండి. నేనంటే ఏంటో మీకు తెలుసు, రెండు వేల ఇరవై తొమ్మిది రానివ్వండి, మీరు పేర్ని కృష్ణమూర్తి గారు వెనకాల తిరిగినా కొల్లు రవీంద్ర గారు వెనకాల తిరిగినా మీ అందరికీ అసలు ఎవడోడ కాళ్ళు పట్టుకుని నేను ఒక ఐఏఎస్ ఐపీఎస్ కాళ్ళు పట్టుకుని అవసరమైతే వాళ్ళకు నాలుగు ఉద్యోగాలు మన బందరు వాళ్ళకి చెప్తున్నా, కాంట్రాక్ట్ బేసిక్లో అవుట్సోర్సింగ్లో లేకపోతే కనుక ఏదో ఒకటి. మీరందరూ నన్ను ఈ రోజున సోషల్ మీడియాలో యాంటీగా చూసినా మీ అందరికీ నేను ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తా. కొంచెం సమయం ఉండే, ఇప్పటికే మీ ఎమ్మెల్యేలు ఎంపీలు గతంలో నుంచి కూడా ఉన్నా ఇప్పటికీ నన్ను స్టేషన్లు కానీ లేకపోతే వేరే ఇతర ఇతర కానీ లేకపోతే ఏమైనా లెటర్లు కానీ వాళ్ళతో ఇప్పించి వీళ్ళతో ఇప్పించి అడిగిన సందర్భాలు ఉన్నాయి. నేను ఎందుకని మీ పేర్లు బయట పెట్టలా, ఎందుకంటే రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ఎవరి వెనకాల తిరిగినా నాకే సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో. అయితే మిగతా విషయాలు కూడా ఉన్నాయి కానీ రేపు పొద్దున మాట్లాడుకుందాం. దానికన్నా ముందు లాస్ట్ ప్రజా సమస్యలు ఏంటంటే, మా Chilakalapudi Machilipatnam Jagananna colony A block water tank రోజు ఇడిచి రోజు వచ్చేది. ఇప్పుడు ఐదు రోజులకు ఒకసారి కానీ నీళ్లు రావడం లేదు, ప్రైవేట్గా అమ్ముకుంటున్నారు. దయచేసి మాకు మీరు హెల్ప్ చేయాలని అడుగుతున్నామన్నా. నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. అయితే ప్రభుత్వ ట్యాంకర్లు అయినా మీకు తెలియదు ఏంటంటే వాళ్ళు అమ్ముకోవచ్చు. ఎలా వాళ్ళు వెయ్యి రూపాయలకి ట్యాంకర్ అమ్ముకుంటారు. అలా అంత మాత్రాన ఈ ప్రభుత్వం తరు తరపున తిరుగుతున్నాయి అని చెప్పని వాళ్ళు అమ్ముకోవడం కాదు.
వాళ్ళు వెయ్యి రూపాయలకు అమ్ముకునే హక్కు వాళ్ళకు ఉంది. ప్రజలకి మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది కానీ వీళ్ళు ఎంతవరకు పంపించాలనేది అంతవరకు పంపిస్తారు. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే మంత్రి గారి ఆఫీస్కి అన్న చిలకలపూడి మచిలీపట్నం జగనన్న కాలనీ ఏ బ్లాక్ అంట రోజు ఇడిచి రోజు పంపించేవాళ్ళు వారానికి ఒకసారి పంపిస్తున్నారంట. వాళ్ళకి నీళ్ళు అనేది చాలా అవసరం అంటున్నారు. ఒకసారి దాని గురించి ఏంటో చూడమని మంత్రి గారి కార్యాలయానికి తెలియజేస్తున్నాను. Thank you.